మేడం, రామ్యాంగో శారీస్ అండి ఇవి.
రామాంగో కదమ్మా, ఖడ్డీ జార్జెట్స్ ఇవన్నీ. తీ బయట అన్ని ఓపెన్ చేసాను. ఖడ్డీ జార్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. చక్కటి ఖడ్డీ జార్జెట్స్ అన్నమాట. సూపర్ గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. చక్కటి కొత్త డిజైన్ ఖడ్డీ జార్జెట్, ప్యూర్ ఖడ్డీ జార్జెట్ శారీస్. పిల్లలకి చాలా బాగా అడుగుతున్నారు ఈ మధ్య ఖడ్డీ జార్జెట్స్. చాలా బాగుంటాయి పిల్లలకి, యంగ్స్టర్స్కి అయితే కనుక చక్కగా ఉంటాయి ఇవి. చక్కటి కడ్డీ జార్జెట్స్ చూసారుగా, బ్యూటిఫుల్ గా ఉన్నాయి. యంగ్స్టర్స్ కి పిల్లలకి చాలా బాగుంటాయి, టీనేజ్ గర్ల్స్ కి. చక్కటి బర్డ్స్ వచ్చేసి మోటిఫ్ కూడా చూసారు ఎంత అందంగా ఉందో. చక్కటి మీనాకారి ముక్కు వచ్చేసరికి చాలా బాగుంది. పళ్ళు కూడా మొత్తం కొమ్మలు కొమ్మలుగా వచ్చేసింది. పళ్ళు చూసారా ఎంత అందంగా ఉందో, పళ్ళు బాగుంది. బార్డర్ కూడా చక్కటి బార్డర్, బార్డర్ కూడా అందంగా ఉంది. చక్కటి బార్డ్స్ అన్నమాట. చక్కటి బార్డర్స్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి చిన్న చిన్ని బుట్టాస్ వచ్చేసినాయి ఇట్లాగా, ఇలా వచ్చేసింది బ్లౌజ్. కాఫీ బ్రౌన్ చింతగింజ రంగు అనమాట. చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో కడ్డీ జార్జెట్, చాలా నీట్ గా ఎలిగెంట్ గా ఉంది. సోబర్ లుక్ లో చక్కగా ఉందన్నమాట. అంటే సోబర్ అన్న లైట్ కలర్ కాదు, డార్క్ కలరే, క్లాసీగా ఉంది. కలర్ కూడా చక్కగా ఉంది. మనకి వీటిల్లో మనకి టూ కలర్సే వచ్చింది, ఓన్లీ టూ కలర్సే, violet and coffee brown, two కలర్సే వచ్చినాయి. టూ కలర్స్లోనే అనమాట. చాలా అందంగా ఉన్నాయి. చూసారుగా పళ్ళు కూడా ఎంత రిచ్గా ఉందంటే చక్కగా ఉంది. ఒక చిన్న చీర కింద పెళ్లి కూతురు కానీ అలాగ చిన్న చీర కింద ఇది సెట్ చేసేసుకోవచ్చు, బాగుంది. మన ఇయర్ ఎండింగ్ సేల్లో యాడ్ అవుతున్న శారీస్ అనమాట. సూపర్గా ఉన్నాయి. చక్కటి డైలీ వేర్కి చాలా చాలా బాగున్నాయి. చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి పదహారు వందలు అలా ఉన్నటువంటి శారీస్ అనమాట. Thousand rupees, sixteen hundred, twelve hundred అలా ఉన్నటువంటి శారీస్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తున్నాయి. మన ఇయర్ ఎండింగ్ సేల్లో ఫైవ్ ఫిఫ్టీలో పెట్టేశాము, యాడ్ చేసామన్నమాట. చక్కగా మనకు పెట్టుబడులకి యూజ్ అవుతాయి. మీరు షోరూమ్కి వచ్చేయచ్చు. ఇలాంటి మంచి మంచి శారీస్ కోసం షోరూమ్కి వచ్చి తీసుకోవచ్చు. మన వెబ్సైట్లో అయితే కనుక నేను పెట్టట్లేదు, వెబ్సైట్లో ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేయటం లేదు. వాట్సాప్ ఫెసిలిటీ అయితే ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంది. మన షోరూమ్కి వచ్చి అయినా సరే తీసేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ ఉన్నాయి, క్వాంటిటీ అయితే చాలా చాలా ఉన్నాయి క్వాంటిటీ. జస్ట్ నేను కొన్నే చూపిస్తున్నాను, ఎక్కువ చూపించలేం కదా చిన్న వీడియోలో మనకి.
అసలు యంగ్స్టర్స్కి అసలు శారీస్ కోసం ఎంత వెతుక్కోవాల్సి వస్తుందో అనమాట. చక్కగా అంటే కట్టుకుంటే యంగ్గా కనపడాలి, పెద్దోళ్ళలా కనపడకూడదు, కానీ శారీ కట్టుకోవాలి. అది ఇప్పుడు ట్రెండ్ అనమాట. శారీస్ కట్టుకోవడం అనేదేమో మంచి ట్రెండ్ అయిపోయింది, కానీ శారీ వెతుక్కోవడం పెద్ద టాస్క్ అయిపోయింది అనమాట. బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. వీటిలో మనకి కలర్ చార్ట్ కూడా ఉంది. కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. చక్కగా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. సేమ్ డిజైన్ లోనే మనకి ఎల్లో కలర్ అన్నమాట. చక్కగా ఉంది చూసారుగా. ఎల్లో కలర్ కి ఫ్లోరల్ డిజైన్, మోతీ వర్క్ వచ్చేసింది. ఎల్లో కలర్ కి ఫ్లోరల్ డిజైన్. శారీ అంతా ఇట్లా వచ్చేసింది, చక్కటి మోతీ వర్క్ వచ్చేసింది. మనకి ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కూడా మనకి చక్కటి బ్లౌజ్. ఇది blouse, blouse printed blouse, blouse కూడా మనకి వర్క్ వచ్చేసింది. హాఫ్ వైట్ శారీ, చక్కటి ఫ్లోరల్ డిజైన్, గులాబీల డిజైన్, హాఫ్ వైట్ కి చక్కటి పింక్ తోటి చక్కటిగా ఉంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా. పిల్లలకి చక్కగా ఈవినింగ్ ఫంక్షన్స్ కి కట్టుకుంటానికి, చక్కగా పార్టీస్ కట్టుకుంటానికి చాలా చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.